హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, మరో కరెంట్ అఫైర్ మీతో పంచుకోవడానికి వీడియో చేస్తున్నానండి. జడ్జీల్ని, శ్రీనివాసరావు అనే జడ్జి ఎవరికో స్టే ఇచ్చినందుకు, I think ఆ సింగయ్య కేసులో జగన్ పార్టీకి, జగన్ బృందానికి స్టే ఇచ్చినందుకు శ్రీనివాసులు అనేటటువంటి ఒక జడ్జిని ట్రోల్ చేశారట విపరీతంగా, వ్యక్తిగతంగా. ఒకప్పుడు కేసు కోర్టులో ఉందంటే రాజకీయ నాయకులే మాట్లాడేవాళ్ళు కాదు. కేసు కోర్టులో ఉంది, మనం మాట్లాడకూడదు తీర్పు వచ్చే వరకు అంటూ. అదే అప్పుడే అది డ్రాబ్యాక్ సరే కాదు. ఇప్పుడైతే మంత్రులు కాదు, అధికారులు కాదు, ఏకంగా ఊరు పేరు లేని ఫేక్ ఐడీల గాళ్ళు కూడా అబద్ధాలు ఇష్టానుసారం ప్రచారించే వాళ్ళు, యూట్యూబర్లు కానివ్వండి, ట్రోలర్స్ కానివ్వండి, రీల్స్, షార్ట్స్ భయంకరంగా వ్యక్తిగతంగా ట్రోల్ చేశారట. ఇలా చూసుకుంటే వ్యవస్థ ఫెయిల్ అయిందని నేను అంటున్న మాట సత్యమా కాదా? అన్ని వ్యవస్థలు న్యాయ వ్యవస్థ సహా విఫలమయ్యాయి. రాజ్యాంగమే విఫలమైంది. లేకపోతే కోన్ కిస్కా గొట్టం ఒక జడ్జిని ట్రోల్ చేయడమే. ట్రోల్ చేస్తే శిక్షించవలసినటువంటి జడ్జి పలాయనం, పారిపోయినారు. ఈ కేసు not before me అనడం, ఈ కేసు నుండి నేను తప్పుకుంటున్నాను అనడం పారిపోవడమే. సుమోటోలు స్వీకరించి ఎవరైతే ట్రోల్ చేశారో వాళ్ళని శిక్షించే అధికారం రాజ్యాంగం ప్రకారం కూడా వాళ్ళకుంది. అయినా గాని మూకుమ్మడిగా తిట్లు, బండతిట్లు, బండతిట్లనే కదా ట్రోల్ అంటాం, ఆ బండబూతులు, వాటికి భయపడి శిక్షించకుండా తన అధికారాన్ని వదిలేసుకొని ఈ కేసు నుండి వైదొలుగుతాను అని జడ్జీలే పారిపోతే ఇక ఎవరు కాపాడాలి ఈ సమాజంలో సామాన్యుణ్ణి? అధికార పక్షమే డబ్బులిచ్చి మరి మమ్మల్ని అంటారు పేటీఎంలని, ఎందుకంటే నిజాన్ని సత్యాన్ని సమర్థిస్తున్నామని. ఎందుకు నిజము సత్యము అంటున్నానంటే, జగన్ విద్య, వైద్యం, వ్యవసాయం అతడు అభివృద్ధి చేసే ప్రయత్నం చేశాడు. పిల్లల్ని ఇంగ్లీష్ నేర్పించి ఐరాస దాకా పంపించాడు. వైద్యం కూడా మా ఆదోని హాస్పిటల్ దగ్గర నుంచి మా కామవరంలో హాస్పిటల్ నిర్మించారు, దిక్కు దివాణం లేని మా ఊర్లో. ఇక వ్యవసాయం అయితే రైతు భరోసా, ఇంకా మిగతా అసలు బట్ రైతుల కోసం కార్యాలయాలే కట్టించారు కదా ప్రతి గ్రామంలో. నేను చాలా చోట్ల చూశాను, మా గ్రామం సహా. అదే చంబా అయితే 30,000 ఎకరాలు, 3 పంటలు పండే పచ్చని భూమి, పునాదులు నిలవకుండా కృంగిపోతాయి, అంత లూజుగా ఉంటుంది కాబట్టి ఆ భూమిలో బాగా పండుతాయి, వేళ్ళు బాగా పెనట్రేట్ అవుతాయి గనక. అలాంటి భూమిని 30,000 ఎకరాలు తీసుకున్నాడు. భావితరాలు ఏం తినాలి?